ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా అయితే చాలా చాలా బాగున్నాను. అందరూ అయితే కామెంట్స్లో అయితే ఒకటే అడుగుతున్నారు, అక్క మీరు లిస్టింగ్ చేయడం మళ్ళీ కూడా ఒక వీడియో చేయండి అక్క, థ్రెడ్ బ్యాంగిల్స్ లిస్టింగ్ చేయడం వీడియో అయితే చేయండి అని అంటున్నారు. నేను ఆల్రెడీ మన ఛానల్లో లిస్టింగ్ చేసే వీడియో అయితే ఒకటి పోస్ట్ చేశాను కదా. సో మళ్ళీ కూడా నేనైతే ఇప్పుడు ఏం లేదు, మీరు సింపుల్గా మీరు కేటగిరీ ఒకటే మీరు మార్చుకోవాలి అంతే. అక్కడ ఏంటిదంటే మీరు ఇప్పుడు నేను శారీస్ పెట్టాను అనుకోండి, శారీస్ కేటగిరీ చాయిస్ చేసుకుంటాను. మీరు ఏంటిదంటే బ్యాంగిల్స్ కాబట్టి మీరు బ్యాంగిల్స్కి రిలేటెడ్ ఏదే మీరు అక్కడ కేటగిరీ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి అంతే అండి. ఎనీవే నేను మళ్ళీ కూడా నెక్స్ట్ వీడియో అయితే నేను అదే చేస్తాను, బ్యాంగిల్స్ గురించే నేను ఎలా మీషోలో లిస్టింగ్ చేయాలి అనేది నేను ఆ వీడియోనే చేస్తాను ఖచ్చితంగా అయితే. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొని వస్తాను. ఇంకా మీకు ఎలాంటి వీడియో కావాలని కామెంట్ అయితే చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నా డ్రెస్ అయితే ఎలా ఉంది, నా డ్రెస్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను. ఈ డ్రెస్ అయితే ప్యూర్ కాటన్ అండ్ చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. నేనైతే చాలా తక్కువలో అయితే తీసుకున్నాను, రీజనబుల్ ప్రైస్. ఎవరికైనా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు అంటే నేనైతే లింక్ అయితే యాడ్ చేస్తాను. Thank you.